రంజాన్ పండుగను పురస్కరించుకొని పురాతన పద్ధతిలో గుర్రంపై ఈద్గాకు వెళ్లిన షేక్ నజీర్. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ముస్లింల ఆరాధ్య దైవం రంజాన్ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కోదాడ పట్టణ ముస్లిం మైనారిటీ ఉపాధ్యక్షులు షేక్ నజీర్ పురాతన పద్ధతిలో గుర్రంపై వచ్చి మసీదుకు వెళ్లి దర్శించుకొని అందరినీ ఆశ్చర్యపరిచారు. రంజాన్ పండుగ గురించి మాట్లాడుతూ ముస్లింలు ఎంతో భక్తి శ్రద్ధలతో రంజాన్ మాసంలో ఒక్క పొద్దులతో ఉండి ఈ మాసాన్ని పూర్తి అయిన తర్వాత నెలపొడుపు చూసి రంజాన్ పర్వదినాన్ని జరుపుకోవడం ఎంతో పుణ్యంగా భావించబడుతుందని పేర్కొన్నారు. ఈ పండుగను పూర్వీకుల పద్ధతిలో గుర్రంపై వెళ్లి ఇష్టదైవాన్ని దర్శించుకున్నందుకు తమ యొక్క మనసు ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ముందుగా TR9 యాజమాన్యానికి, ప్రేక్షకులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పాత కాలపు ఎప్పుడైతే అప్పట్లో గుర్రం మీద నమాజ్కు వెళ్ళటం మా తాతల కాలంలో చూసినాం. మళ్ళీ ఇప్పుడు నాకు అలా చేయాలనిపించింది, చేసినాం. ఈరోజు అదేవిధంగా గుర్రపు మీద నమాజ్కు వెళ్ళటం జరిగింది. కోదాడ నియోజకవర్గ ప్రజలందరికీ, ముస్లిం సోదరులందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కోదాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి తరపున కూడా ముస్లిం సోదరులందరికీ రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.